హాయ్ అండి, నమస్తే. నేను ఇందిర. మనకు ఈ మధ్యకాలంలో నిమ్మకాయల వాడకం బాగా పెరిగింది కదా. చాలామంది ఉదయం పరిగడుపున తాగడం కూడా అలవాటుగా మారిపోయింది. నిమ్మకాయలు మనం బయట పెట్టినా ఫ్రిడ్జ్లో పెట్టినా మనకు వారం రోజుల కంటే ఎక్కువగా ఫ్రెష్గా ఉండవు. కాబట్టి ఇప్పుడు మనకు సమ్మర్ వచ్చేసింది కాబట్టి నిమ్మకాయలు జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు నేను చూపిస్తానండి. ఇది నిమ్మకాయల పాకం అంటారు. ఆ నిమ్మకాయల పాకం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. నిమ్మకాయలు శుభ్రంగా కడిగి ఒక బట్టతో తుడిచి పక్కన పెట్టుకోవాలి. వీటన్నిటిని అన్ని కట్ చేసుకొని మనం ఎన్ని నిమ్మకాయలు తీసుకున్నా పర్వాలేదండి, మనకు జ్యూస్ కొలత సరిపోతుంది అనమాట. నేనైతే ఒక ఇరవై నిమ్మకాయలు తీసుకున్నాను. ఈ నిమ్మకాయలు అన్నిటిని బాగా కట్ చేసి ఒక్కొక్కటిగా పిండి రసం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక్కొక్కటికి పిండిన వచ్చిన రసంని మనం ఒక గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్ తోటి మనం కొలత తీసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకు రసం ఎంత ఉంది అనేది మనం షుగర్ కూడా వేసుకోవాలి కదా. షుగర్ వేసుకునే దానికి ముందు నిమ్మరసం ఎంత ఉంది అనేది ఒక గ్లాసు నిమ్మరసానికి మూడు గ్లాసుల చక్కెర అండి. ఒక గ్లాసు వచ్చి కొంచెం మిగిలింది, ఇరవై కాయలు పిండాను అనమాట నేను. ఇప్పుడు నిమ్మరసం పక్కన పెట్టుకొని వేరే బౌల్లోకి ఒక మూడు గ్లాసులంతా అదే గ్లాస్ తోటి మూడు గ్లాసులు షుగర్ వేసుకోవాలి. మూడు గ్లాసుల షుగర్ వేసిన తర్వాత ఒక గ్లాసు వాటర్ వేసేసుకొని వీటిని వీటిని బాగా కలుపుకోవాలి. షుగర్ని వాటర్ని బాగా కలిపి సన్నని మంట మీద మనం ఉడికించుకోవాలి. మనకు గులాబ్ జామ్ పాకం వస్తుంది కదా, లేత పాకము, అలా వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. సన్నని మంట మీద ఇలా స్లోగా ఉడికించినామనుకోండి, మనకు చూడండి ఇప్పుడు నురుగు నురుగుగా ఇలా పాకం వచ్చేసింది, లేత పాకం. అట్లా మనకు బంకగా ఉంటే సరిపోతుంది అనమాట. ఆరేసరికి గట్టిగా అవుతుంది కదా. ఇలా వచ్చిన పాకంని రెండు మూడు గంటలు ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఆరిన తర్వాత మనకు తేనెలాగా వస్తుంది చూడండి కలరు. అలా వచ్చిన దాన్ని ఇప్పుడు ముందుగా మనము నిమ్మరసం పక్కన పెట్టుకున్నాం కదా, ఆ నిమ్మరసము ఇందులో మనం పాకంలో వేసి బాగా కలుపుకోవాలి. ఈ నిమ్మరసము పాకము రెండు కలిపి మనం బాగా మిక్స్ చేసుకొని ఒక గాజు బౌల్ తీసుకొని బౌల్లో మనం ప్రిజర్వ్ చేసి పెట్టుకోవచ్చండి. దీంట్లో పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా మనము ఎవరైనా ఇంటికి వచ్చినా మనకు కావాలనుకున్నా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా కలిపేసుకోవచ్చు అనమాట. మళ్ళీ షుగర్ కలిపే పని ఉండదు కదా. మనం ఇలా తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, సమ్మర్ అంతా ఎప్పుడు కావాలంటే అప్పుడు తాగేయచ్చు. ఇప్పుడు కొంచెం మిగిలింది కదా, అది ఎలా వాడుకోవాలా, ఇప్పుడు ఎలా వాడాలా అనేది చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని అందులో ఒక రెండు గరిటెలంతా మనం తయారు చేసి పెట్టుకున్న నిమ్మపాకం వేసుకొని అందులో కొంచెం సాల్ట్, కొంచెం జీలకర్ర పొడి వేసి బాగా కలుపుకొని మనం కూల్ వాటర్ వేసుకొని తాగేయడం అండి. ఇన్స్టెంట్గా మనం అప్పటికప్పుడు కలిపేసుకొని తాగేయచ్చు. మనకు వేసవి పానీయంగా పిలువబడే నిమ్మరసం చాలా హాయిగా ఉంటుంది, చల్లగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఇలా తయారు చేసి పెట్టుకొని అప్పటికప్పుడు మీరు కూడా వాడు.